నా ఛానల్ని చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు USHA. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా ఓకే, పర్వాలేదు, బాగానే ఉన్నాను. ఇప్పుడైతే మా వారు రాత్రి పెట్టిన టెన్షన్కి నాకు కాళ్ళు చేతులైతే ఆడలేదు, అసలు తిండి కూడా సరిగా తినేవలేదన్నమాట. దానికి కారణం వచ్చేసి ఇంకా నైట్ తీరం దాటుతుంది తుఫాను, త్వరగా కిందకి వెళ్ళండి, వద్దు పైన అని చెప్పి. రేకుల ఇల్లు కదండి, ఎవరికైనా కాస్త కూస్త భయం ఉంటుంది. వర్షానికైతే ఎలాంటి భయము కాదు, గాలి వస్తేనమాట. ఆ టైంలో తీరం దాటే టైంలో ఇంకా ఎదురుగాలులు అంతా వస్తాయి, రేకుల ఇల్లు కాబట్టి కిందకెళ్ళి పడుకోండి, ఎలాగోలా ఒక నైట్కి అడ్జస్ట్ చేసుకోలేరా అని చెప్పి మా వారు నా పైన అయితే అరిచేశారనమాట. ఇంకా త్వర త్వరగా అన్నం తినేసి కంచాలు కూడా తీయకుండా అక్కడే ఉంచేసి మా వాషింగ్ మిషన్ ప్లస్ సామాన్లు కూడా పైనే పెట్టేసి మేమైతే కిందకైతే వచ్చేసామండి. అంటే రూమ్లో పెట్టేసామన్నమాట. అసలు మా ఇంటి పరిస్థితి ఎలా ఉంది చూద్దామని చెప్పి ఇప్పుడే నేను కింద నుంచి పైకైతే వచ్చానండి. పిల్లలు ఇంకా నిద్ర లేవలేదు. ఒక చిన్న గదేను మాది. కింద ఒక రూమ్లో మా మావయ్య గారు ఉంటారు, ఇంకొక రూమ్లో ఒక మంచం ఉంటుంది. మీరు చూసినట్లయితే పైన మాది మంచం ఏమి ఉండదండి. మంచం పైన బిగిస్తే కనుక ప్లేస్ సరిపోదు ఒక్క గదులు అని చెప్పి మేము మంచాన్ని పైకి తీసుకురాలేదనమాట. ఆ మంచం పైనే ఉంది. ఇంకా మంచం మీద మా ఇద్దరు అమ్మాయిలు పడుకున్నారు, కింద నేను మా అబ్బాయి పడుకున్నాం అనమాట చాపేసుకొని. అంత చిన్న రూమ్లో అడ్జస్ట్ అవ్వడానికి కొంచెం కష్టం అనిపించింది, ఎందుకంటే ప్లేస్ అసలు సరిపోలేదండి. అయినా కూడా అలాగే అడ్జస్ట్ అయ్యి రాత్రంతా ఎప్పుడు గడిచిద్దని చెప్పి నిద్రపోకుండా అంతే వెయిట్ చేశాను. ఇంకా తెల్లారిపాటికి పిల్లలు ఇంకా నిద్ర లేవలేదు. నేనైతే పైన మా ఇల్లు ఎలా ఉందో చూద్దామని చెప్పి గబగబా ఇంకా ఫోన్ అయితే తీసుకుని వచ్చేసానండి. ఛార్జింగ్ కూడా పెట్టాలి. అసలు మా ఇంటి పరిస్థితి ఎలా ఉందో చూసి మేము మీకు కూడా చూపిద్దామని చెప్పి ఈ వీడియో తీస్తున్నాను అనమాట. ఎవరికైనా భయమే కదండి మన ఇంటి గురించి. ఈ తుఫాను పడుతూనే ఉంది, గోడలు కూడా చాలా తేమ వచ్చినాయి అనమాట. అంటే 2 రోజుల నుంచి ఎడతెరపు లేకుండా పడే వర్షానికి నిమ్మెక్కినాయి అనమాట. అది కాక రేకులు కూడా బాగా చెమ్మ దిగుతూ ఉన్నాయండి. అక్కడక్కడ బోల్టులు బిగించిన దగ్గర, టీవీ దగ్గర కూడా చెమ్మ పడతా ఉంది. లాస్ట్ టైం మేము అంతకుముందు టీవీ ఇక్కడే పెట్టేవాళ్ళం ఫ్రిడ్జ్ దగ్గర, దాని మీద కూడా చినుకులు అయితే పడతా ఉన్నాయన్నమాట. ఇంకా అక్కడ చినుకులు పడుతున్నాయని చెప్పి ఆ ప్లేస్ మార్చి ఈ టీవీ వేరే చోట పెట్టాము. ఈ గోడకైతే పెట్టామన్నమాట ఈ టీవీ. ఇదిగోండి, ఈ గాలికి కటన్ కొట్టుకొని దీనికి పెట్టిన పూలదండ కూడా కింద పడిపోయిందనమాట. వెళ్ళేటప్పుడు దేవుడికి నమస్కారం చేసుకుని నేను కిందకి వెళ్ళాను. దేవుడు మా ఇంటిని మమ్మల్ని కూడా అందరినీ కూడా కాపాడు అని చెప్పి లాస్ట్ వీడియోలో కూడా నేను ఇదే చెప్పాను. మీరందరూ కూడా దేవుడికి ప్రార్థన చేయండి, I mean దేవుడికి నమస్కారం చేసుకోండి, అందరూ బాగుండాలి అని చెప్పి. ఎంతోమంది బాధపడి ఉంటారు, అసలు షెల్టర్ లేని వాళ్ళు, చిన్న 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 పూరి గుడిసెలో ఉండే వాళ్ళు కూడా ఎంతో ఇబ్బంది పడి ఉంటారు కదండి.
ఏమోలే ఏం చేస్తామండి, మనం ఏం చేయలేము, అంతా భగవంతుడి దయ. మనల్ని కాపాడాలన్నా మనల్ని ముందుకు తీసుకెళ్లాలన్నా కూడా అంతా దేవుడి చేతిలోనే ఉంటుంది. పొద్దు పొద్దున్నే మా వాతావరణం చూడండి ఇలా అయితే ఉంది. ఇంకా వర్షం పడతానే ఉంది. సన్నజాజి చెట్టు ఇది ఈ కర్రకి వాసానికి కట్టాను కాబట్టి సరిపోయింది, కానీ లేకపోతే ఈ వానకి గాలికి అటు ఇటు అట్లా పడేదన్నమాట. ఇలా నేను సేఫ్గా ఉంచాను కాబట్టి చక్కగా పూలైతే పూస్తుందండి మా సన్నజాజి మొక్క అయితే. ఇప్పుడు ఈ వాషింగ్ మిషన్ దీంతోపాటు సామాన్ అన్నీ కూడా లోపలైతే పెట్టేసి సర్దేసి వెళ్ళిపోయాను. ఒకవేళ గాలికి జల్లు కొట్టి మళ్ళీ తడవకుండా ఉండాలంటే మా వారు చెప్పిన ఐడియా అనమాట. వాషింగ్ మిషన్ కాస్త బరువుగా ఉన్నా కూడా అబ్బాయి నువ్వు లోపల పెట్టేసేయండి, బయట మాత్రం ఉంచొద్దని చెప్పి 1కి 4 సార్లు మా వారైతే తెగ ఫోన్లు చేశారు. రాత్రంతా అస్సలు నిద్రపట్టలేదు, ఒకటే ఆలోచన. ఎన్నిసార్లు బయటకు వచ్చి చూశానంటే వర్షం ఎలా ఉంది, అసలు వాతావరణం ఎలా ఉంది అని చెప్పి బయటకు వచ్చి చూడడం, తలిపేయడం, మళ్ళీ ఏదో సౌండ్ లాగా అంటే పెద్దగా గాలి వస్తుంది అన్నట్లు కానీ లేకపోతే వాన కొంచెం పెరిగినప్పుడు కానీ ఇలా తలుపు తీసుకుని చూస్తూ ఉన్నా అనమాట. ఏమో లేదు, భగవంతుడి దయ వల్ల మా ఇల్లు సేఫ్గా ఉందండి. అయితే మీరు కూడా ఎలా ఉన్నారు, అసలు మీ ఇంట్లో మీ వైపు వాన బాగా కురిసిందా అని చెప్పి కామెంట్ చేయాలనిపిస్తే దయచేసి కామెంట్ చేయండి. ఇదిగోండి తిన్న గిన్నెలు కూడా తీయకుండా వెళ్ళిపోయాను అనమాట కిందకి. ఇప్పుడు ఈ ఎంట్లన్నీ తోమేసి పిల్లలు వచ్చేసరికల్లా, అంటే కింద నిద్రపోతున్నారు కదా, వాళ్ళకు కూడా సెలవేను. ఈ 3 రోజులు వాళ్ళకి సెలవే చెప్పారు కదా. అయితే బుధవారం వరకు సెలవు అనుకుంటా. మరి గురువారం క్లైమేట్ని బట్టి వాళ్ళు స్కూల్ వాళ్ళు కాలేజ్ వాళ్ళు మెసేజ్ చేస్తారేమో, స్కూలు కాలేజీ ఉంది లేనిది అనేది కూడా. ఇంకా చాలే వాన పోమ్మా అని చెప్పి నేను అనుకుంటా నా పనులైతే స్టార్ట్ చేశానండి. ముందు ఈ వరండాలో మాకు ఏది అడ్డమైతే లేదు కదా, ఇంకా ఎంత చిన్న 4 చినుకులు పడినా కూడా నీళ్ళన్నీ ముందు వరకు వచ్చేస్తాయి. ప్రతిరోజు ఇలా ఊడ్చుకోవడమే వర్షం పడినప్పుడల్లా. దీనివల్ల ఏంటంటే మాకు కాళ్ళు అనేది బాగా పద్దాలు తడిలో ఉండడం మూలంగా పాసిపోతున్నాయండి. ఎక్కువగా వర్క్ చేస్తూ ఉంటాం కదా, ఎప్పుడూ ఇంట్లో ఉండే వాళ్ళకైతే అంత ఇబ్బంది ఉండదేమో. మేము లెగిస్తే పనికి వెళ్ళాలి, అన్నీ చేసుకోవాలి, ప్రతిదీ కూడా ఈ వరండాలోనే నేను చేస్తూ ఉంటాను పని. అందుకని చెప్పి తిరుగుతూ ఉంటాం కాబట్టి కాళ్ళు నాని నాని పాస్తాయి అన్నమాట. అందుకని ఎప్పటికప్పుడు నేను తడి ఊడుస్తూనే ఉంటాను, తుడుస్తూనే ఉంటాను. అయినా కూడా ఏదో ఒక చెమ్మ బాత్రూంలోకి నీళ్ళు తీసుకెళ్ళాలన్నా, లేకపోతే మా పిల్లలు కూడా ఎక్కువగానే నీళ్లు వాడతారు, కొంచెం వాడినా కూడా వరండా దాకా వచ్చేస్తాయండి. అందుకని ఎప్పుడు నేను తుడుస్తూనే ఉంటాను. ఇంక ఈ పనులైతే ఇలా స్టార్ట్ చేశాను అందరికీ. ఇవాళ ఇదేం వారం, మంగళవారం అనుకుంటా. సోమవారం స్టార్ట్ అయింది కదా వాన, ఇవాళ మంగళవారం.
కాదండో, ఇవాళ బుధవారం. మొన్న నేను బండి పెట్టాను కదా వర్షంలోనే, దాని తర్వాత నిన్న బండి పెట్టలేదంటే నిన్న మంగళవారం, ఇవాళ బుధవారం వ్లాగ్ అనమాట ఇది. ఈ బుధవారం ఇలాగైతే మా పనులు అలా అవుతా ఉన్నాయి. మా ఊర్లో మా నాన్న ఒక్కరే ఉన్నారు కదా, కృష్ణా జిల్లాకు కూడా చాలా వర్షం చెప్పాడట. అందుకని చెప్పి మా నాన్న చాలా జాగ్రత్తగా ఉండు నాన్న అని చెప్పి మరీ మరీ చెప్పాను. నాన్న ఒక్కడే కదండి, ఇంకా ఏం పర్వాలేదులమ్మా, ఏదైనా ఇబ్బంది అయితే నేను చూసుకుంటాలే అని చెప్పి నాన్న చెప్పాడు. ఒకటికి 4 సార్లు నేను కూడా చెప్పాను జాగ్రత్తగా ఉండు నాన్న అని చెప్పి. బయట ఊడగొంగానే కొంచెం ముగ్గు అయితే పెట్టేస్తున్నాను. ఆ తర్వాత గిన్నెలు తోమి టిఫిన్ అంతా రెడీ చేసి పిల్లల్ని అయితే లేపుతాను. ఎలాగూ సెలవే కదా, కాసేపు పడుకుంటారులేండి. నేను పొద్దున్నే ఏం లేపను పిల్లల్ని, రోజంతా కష్టపడి చదువుతారు. ఇలా సెలవు ఉన్నప్పుడే కదా కాసేపు పడుకునేది వాళ్ళు కూడా. మనకంటే ఎలాగో తప్పదు, వాళ్ళనైనా కాసేపు పడుకునేద్దామని చెప్పి నేను పెద్దగా పనులు చెప్పనన్నమాట. మా పిల్లలు పనులు చేయరేమో అనుకుంటూ ఉంటారు, నేనే చెప్పను ఎక్కువ శాతం. ఎప్పుడన్నా వాళ్ళు కూడా చేస్తూ ఉంటారులేండి. ఈ ముగ్గు ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఇంకో చేత్తో ముగ్గు వేయాలంటే కొంచెం కష్టంగా ఉంది. ముగ్గు కూడా సరిగా రాలేదు, మీరేమీ అనుకోవద్దు. ఇలా ముగ్గు పెట్టేసి ఇంకా వంట అయితే స్టార్ట్ చేస్తాను. ఫస్ట్ గిన్నెలు తోమి బట్టలు ఇవన్నీ చేయాలంటే వాషింగ్ మిషన్ నా ఒక్కదాని వల్ల కాదు కదా, మా అబ్బాయి వచ్చిన తర్వాత లోపల పెడతాం.